జనాభా కంటే మాలలు పదకొండు వేల ముప్పై రెండు పదకొండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల అరవై ఐదు మంది ఎక్కువ. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్సీ వర్గీకరణ లక్ష్యంగా జూలై ఏడున ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని ఒక ఎంఆర్పిఎస్ అనేది ప్రారంభమైంది. ఆ పంతొమ్మిది వందల తొంభైలోనే ఉవ్వెత్తున ఎగిసిపడేలాగా ఒక ఉద్యమం మాదిగ దండోరా అనేది కూడా ప్రారంభమైంది. షెడ్యూల్ కులాలకు ఈ అసమానత ఏదైతే ఉందో అసమానత కులపరంగా కాకుండా ప్రాంతపరంగా చూడాలని మాల మహానాడు కూడా ఆ రోజు వాళ్ళొక రిజర్వేషన్లా కాకుండా వాళ్ళు కూడా ఒక డిమాండ్ తీసుకొచ్చి రావటం జరిగింది. ఆ రోజు మాలలకు మధ్య మాదిగలకు మధ్య ఆ రోజు నుంచి వైరాగ్యం ప్రారంభమైంది. మాదిగలేమో రిజర్వేషన్ అంటే వర్గీకరణ కావాలని, మాలలేమో కులపరంగా కాకుండా ప్రాంతీయ పరంగా మీరు చూడాలని మాల మహానాడు తీసుకొచ్చారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని పరిశీలించి ఏది న్యాయం, ఎవరు వెనుకబడి ఉన్నారు, ఈ మాలా మాదిగలే కాకుండా అందులో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాల్లో ఎవరు వెనుకబడి ఉన్నారు, ఎవరు అభివృద్ధిలో లేరు, చదువుకొని కూడా ముందుకు అడుగు వేయలేని స్థితిలో ఎవరున్నారని ఆయన ఆలోచించి నివేదికను తెప్పించుకుని సర్వే చేయించి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏబిసిడిగా వర్గీకరణ చేశారు. ఆ ఏబిసిడి వర్గీకరణ చేసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో రామచంద్రరాజు కమిషన్ తన నివేదికను సమర్పించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఈ డిమాండ్కు అనుకూలంగా అప్పటి ప్రభుత్వం తీర్మానం చేసింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరున ప్రభుత్వం జీవో ద్వారా షెడ్యూల్ కులాల కోటాను వర్గీకరించి ఈ జీవో ప్రకారం ఎస్సీలను ఏబిసిడీలుగా గ్రూపులుగా వర్గీకరించారు. ఏ గ్రూపులో రెల్లితో సహా పన్నెండు కులాలు, బి గ్రూపులో మాదిగకి సంబంధించి పద్దెనిమిది కులాలు, సి గ్రూపులో మాల కులస్తులతో పాటు మరి ఇరవై నాలుగు కులాలు, డి గ్రూపులో ఆది ఆంధ్ర కులాలు చేర్చారు. అప్పుడు ఆ కన్ఫ్యూజన్ జరుగుతూ ఉన్నప్పుడు హైకోర్టు ఏం చేసిందంటే ఈ వర్గీకరణని హైకోర్టు తీర్పుతో బ్రేక్ వేశారు. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం జీవోని వ్యతిరేకిస్తూ మాల మహానాడు హైకోర్టులో కేసు వేయడంతో పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ పద్దెనిమిదిన హైకోర్టు ఈ ఏబిసిడి వర్గీకరణ నిలుపు నిలిపేస్తూ ఒక తీర్పును వెలువరించింది. ఈ జీవో ప్రభుత్వ పరిధికి మించినదని, రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ జీవో యొక్క అమలును నిలిపివేస్తున్నట్లు ఉత్తర్వులు హైకోర్టు వారు జారీ చేశారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు గతేడాది జులైలో సంచలనమైనటువంటి తీర్పు తీసుకున్నదన్నమాట. ఇన్ని సంవత్సరాల తర్వాత వర్గీకరణ చెల్లుబాటుపై ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు ఏడు మంది న్యాయమూర్తులతో ధర్మాసనం విచారణ చేపట్టి విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అవసరమని సుప్రీంకోర్టు ఏదైతే ధర్మాసనం ఉందో తుది నిర్ణయం, తుది తీర్పు ఇచ్చేసింది. అప్పుడు ఎప్పుడైతే తుది తీర్పు సుప్రీంకోర్టులో వచ్చిందో ఈ వర్గీకరణకు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదం తెలపడంతో రాష్ట్రంలో అమలు చేయాలని సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం మొట్టమొదటిగా నిర్ణయం చేసింది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేశారు. ఈసారి కూడా ఎంతో ప్రయాసపడ్డాడు. ఎన్నో అంటే ఏ విధంగా ఈ కులాలు అభివృద్ధి అవ్వాలి, ఏ విధమైనటువంటి వర్గీకరణ జరిగితే అభివృద్ధి బాటలో పయనిస్తాయని చెప్పి ఆయన ముందు వ్యూహంతో ఈ వర్గీకరణని చేయాలి ఖచ్చితంగాని ప్రధానమంత్రి గారితోటి, అలాగే ఆనాడు ఉన్నటువంటి మంత్రివర్గంతో జడ్జి.